మిత్రులందరికీ శుభోదయం. నేను మీ హరి. డిఎస్సికి సంబంధించి అదేవిధంగా టెట్కి సంబంధించినటువంటి విద్యా దృక్పథాలు నుండి సమ్మిళిత విద్య, పర్యావరణ విద్య, జనాభా విద్య, విద్యలో సమాన అవకాశాలు అనే కాన్సెప్ట్ల నుండి టెక్స్ట్ బుక్ నుండి తీసుకున్నటువంటి టెక్స్ట్ బుక్ ఓరియంటెడ్ మంచి మంచి బిట్లతో, వెరీ వెరీ ఇంపార్టెంట్ బిట్లతో యాభై ఏడు బిట్లతో మీ ముందుకు వీడియో వస్తుందండి. వీడియో నచ్చితే, వీడియోలో ఉన్నటువంటి బిట్లు నచ్చితే తప్పనిసరిగా లైక్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోల కోసం ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. టాపిక్లకు వెళ్ళిపోదామండి. మొదటి బిట్ చూద్దాము. ఆర్సీఐ అనే అనే సంస్థ ఏర్పాటైన సంవత్సరం? ఆన్సర్ ఆప్షన్ సి పంతొమ్మిది వందల ఎనభై ఆరు. ఆర్సీఐ అనే సంస్థ ఏర్పాటైన సంవత్సరం పంతొమ్మిది వందల ఎనభై ఆరు. నెక్స్ట్ రెండవదండి, ప్రత్యేక అవసరం ఉన్న సంస్థ ఏది? ఆన్సర్ ఆప్షన్ డి ఆర్సీఐ. ప్రత్యేక అవసరం ఉన్నటువంటి సంస్థ ఆర్సీఐ. మూడోది, Deen Dayal Upadhyaya institute for the physically handicapped సంస్థ ఎక్కడ ఉంది? Deen Dayal Upadhyaya institute for the physically handicapped సంస్థ ఎక్కడ ఉంది? ఆన్సర్ ఆప్షన్ బి న్యూఢిల్లీలో ఉందండి, న్యూఢిల్లీ. నెక్స్ట్ నాలుగోది, ఆల్బినిజం అంటే ఏమిటి? ఆన్సర్ ఆప్షన్ డి ఒక రకమైనటువంటి రంగు లోపాన్ని ఆల్బినిజం అంటారండి. ఐదవది ర్యాపిడ్ రివిజన్గా జరుగుతుందండి. ఐదవది, దూరదృష్టిని కొలవడానికి వైద్యులు ఉపయోగించేవి? Answer option A Snellen's Snellen's. ఆరవదండి, దృష్టి లోపాన్ని కార్టి, ఎవరండి ఇక్కడ కార్టి ఈ యొక్క దృష్టి లోపాన్ని ఎన్ని రకాలుగా వర్గీకరించారు? ఆన్సర్ ఆప్షన్ బి నాలుగు రకాలుగా వర్గీకరించారండి దృష్టి లోపాన్ని. ఇవన్నీ కూడా సమ్మిళిత విద్యలోని బిట్స్ అండి. ఏడవది, దృష్టి క్షేత్రం పరిధి ఇరవై డిగ్రీలు మాత్రమే ఉంటే, దృష్టి క్షేత్రం యొక్క పరిధి ఇరవై డిగ్రీలు మాత్రమే ఉంటే ఆన్సర్ ఆప్షన్ సి అంధత్వం అంటారండి. దృష్టి క్షేత్రం యొక్క పరిధి ఇరవై డిగ్రీలు మాత్రమే ఉంటే దానిని మనం అంధత్వం అంటాము. ఎనిమిదోది, సామాన్య వినికిడి సామర్థ్యం డెసిబెల్స్లో? ఆన్సర్ ఆప్షన్ డి ఇరవై నుండి యాభై ఆరు, ఇరవై నుండి యాభై ఆరు అండి. దీన్ని సాధారణ వినికిడి సామర్థ్యం అంటారండి. తొమ్మిదోది, పీడబ్ల్యూడి యాక్ట్ పంతొమ్మిది వందల తొంభై ఐదు ఎవరికి సంబంధించింది? పీడబ్ల్యూడి యాక్ట్ పంతొమ్మిది వందల తొంభై ఐదు ఎవరికి సంబంధించింది? చాలా చాలా ఇంపార్టెంట్ బిట్లు అండి. ఆన్సర్ ఆప్షన్ సి వికలాంగులకు సంబంధించిందండి.
పదవది, అసమాన ఎండోక్రైన్ అసమాన ఎండోక్రైన్ వల్ల వచ్చే వ్యాధి ఏమిటి? Answer option C phenylketonuria, phenylketonuria. Next అండి పదకొండవది, క్రింది వానిలో సమ్మిళిత విద్య నమూనా ఏది? క్రింది వాటిలో సమ్మిళిత విద్య నమూనా. ఆన్సర్ ఆప్షన్ డి పైవన్నీ అండి. అంటే resource, internet, home based education ఇవన్నీ కూడా సమ సమ్మిళిత విద్య యొక్క నమూనాల భాగంగా ఉంటాయండి. పన్నెండవది, డౌన్ సిండ్రోమ్ దేని వల్ల సంభవిస్తుంది? డౌన్ సిండ్రోమ్ దేని వల్ల సంభవిస్తుంది? ఆన్సర్ ఆప్షన్ ఏ క్రోమోజోముల్లో సవ్యంగా లేకపోవడం వల్ల డౌన్ సిండ్రోమ్ అనేది సంభవిస్తుందండి. పదమూడవది, బుద్ధిహీనుల ప్రజ్ఞాలబ్ధి ఎంత? బుద్ధిహీనుల ప్రజ్ఞాలబ్ధి ఎంత? ఆన్సర్ ఆప్షన్ ఏ యాభై నుండి డెబ్బై వరకు ఉంటుందండి బుద్ధిహీనుల ప్రజ్ఞాలబ్ధి. పద్నాలుగోది, థైరాక్సిన్ హార్మోన్ లోపంతో మానసిక లోపం వల్ల కలిగే వ్యాధి ఏమిటి? థైరాక్సిన్ హార్మోన్ లోపంతో మానసిక లోపం వస్తుంది, ఆ లోపం వల్ల కలిగే వ్యాధి ఏమిటి? Answer option C cretinism. Thyroxine hormone లోపం వల్ల క్రెటినిజం అనే వ్యాధి అయితే వస్తుందండి. పదిహేనోది, ఆటిజం అనేది ఏమిటి? ఆటిజం అనేది ఆన్సర్ ఆప్షన్ ఏ శారీరక వైకల్యాన్ని మనము ఆటిజం అంటామండి. పదహారవది, కేజీబీవి లక్ష్యం ఏమిటి? కేజీబీవి లక్ష్యం ఏది? ఆన్సర్ ఆప్షన్ డి పైవన్నీ. అంటే నమోదు నిలకడ, అంటే డ్రాప్అవుట్స్ లేకుండా ఆ నమోదు అంటే అటెండెన్స్ అనేది క్లియర్గా ఉండడం, అదేవిధంగా ఉన్నత పాఠశాల స్థాయిలో బాలికల డ్రాప్అవుట్ అరికట్టడం, అదేవిధంగా బాలికల చదువు పూర్తి కాలం కొనసాగేటట్లు చూడడమే ఈ కేజీబీవి యొక్క లక్ష్యం అండి. పదిహేడవది, ఆర్ఎంఎస్ఏ ఏ తరగతుల అభ్యున్నతికి కృషి చేస్తుంది? మీకు ఆర్ఎంఎస్ఏ ఫుల్ ఫామ్ తెలిసినట్లయితే తప్పనిసరిగా కామెంట్ చేయండి. ఓకేనండి. పదిహేడవ దానికి ఆన్సర్ ఆప్షన్ సి తొమ్మిది నుండి పది ఈ తరగతుల అభ్యున్నతికి కృషి చేసేదే ఆర్ఎంఎస్ఏ. ఎందు గురించి అంటే మధ్య మధ్యలో ఇలాంటి క్వశ్చన్లు మిమ్మల్ని అడుగుతుంటే మీరు ఈ యొక్క లిజనింగ్ మోడ్లో ఉంటారు. ఎప్పుడు కూడా మనం వీడియో చేసేటప్పుడు రెండు టూ టైప్స్లో మనం అటెన్షన్ అనేది ఉండాలండి. ఒకటోది లిజనింగ్ మోడ్లో ఉండాలి, రెండోది యాక్టివేట్ చేస్తుండాలి మధ్య మధ్యలో. అందు గురించనే మధ్య మధ్యలో ఇలాంటి బిట్లు అడుగుతుంటాను, తప్పనిసరిగా అయితే కామెంట్ చేయండి. మరి పదిహేడు పద్దెనిమిదో చూద్దామండి.
క్రింది వాటిలో ఆర్ఎంఎస్ఏ లక్ష్యాలు ఏమిటి? ఆర్ఎంఎస్ఏ యొక్క లక్ష్యాలు ఏమిటి? ఆన్సర్ ఆప్షన్ డి పైవన్నీ అండి. ఒకసారి చూద్దామండి. రెండు వేల పదిహేడు నాటికి సెకండరీ విద్యను అందుబాటులోకి తీసుకురావడము, రెండు వేల ఇరవై నాటికి వంద శాతం నిలుపుదల సాధించడము, నెక్స్ట్ ఐదు సంవత్సరాల్లో సెకండరీ పాఠశాలను ఆవాస ప్రాంతానికి దగ్గరగా ఏర్పాటు చేయడంతో డెబ్బై ఐదు శాతం సాధించడం, ఇవన్నీ కూడా ఆర్ఎంఎస్ఏ యొక్క లక్ష్యాలండి. పంతొమ్మిది ఎస్ఎస్ఏ. మరి ఈ ఎస్ఎస్ఏను ప్రస్తుతం ఆర్వీఎం అని పిలుస్తామండి, అంటే రాజీవ్ విద్యా మిషన్ అండి. మరి ఎస్ఎస్ఏ ఇంటర్వెన్షన్ లేనిది ఏమిటి? ఆన్సర్ ఆప్షన్ సి మండల అక్షరాస్యత అనేది ఈ ఎస్ఎస్ఏకి మరి ఇంటర్వెన్షన్ అనేది లేదండి. ఇరవై ఐదు కృత్యాధార శిశు కేంద్రిత బోధనాభ్యసన ప్రక్రియలో బోధించే విద్యా కేంద్రాలు ఏవి? కృత్యాధార శిశు కేంద్రిత బోధనాభ్యసన ప్రక్రియలో బోధించే విద్యా కేంద్రాలు. ఆన్సర్ ఆప్షన్ సి ఎన్ఆర్బిసి అండి, ఎన్ఆర్బిసి. ఇది సమ్మిళిత విద్యలో ఉన్నటువంటి ఇరవై బిట్లు అండి. ఇప్పుడు పర్యావరణ విద్య గురించి చూద్దామండి. ఒకటోది భూమండలం వేడెక్కే ప్రక్రియ అంటే ఏమిటి? Answer option B green house effect అండి, గ్రీన్ హౌస్ ఎఫెక్ట్. రెండోది, మన ముందున్నటువంటి సమస్యలు చాలా పెద్దవి, మన ముందున్నటువంటి సమస్యలు చాలా పెద్దవి, వాటిని అవగాహన చేసుకోవడానికి జ్ఞానం మనకు చాలా తక్కువగా ఉంది అన్నవారు ఎవరు? ఆన్సర్ ఆప్షన్ సి ట్రావెన్సో. ఎవరన్నారండి? ట్రావెన్సో. నెక్స్ట్ మూడవది Brewer common future. Brewer common future మొదటిసారి పొందుపరిచినటువంటి సంవత్సరం ఏమిటి? ఆన్సర్ ఆప్షన్ డి పంతొమ్మిది వందల ఎనభై ఏడు, పంతొమ్మిది వందల ఎనభై ఏడు. నాలుగవదండి, క్రింది వాటిలో ఏవి పర్యావరణం అభివృద్ధి చెందడానికి ప్రస్తుత పర్యావరణ సవాలు ఏమిటి? ఆన్సర్ ఆప్షన్ డి పైవన్నీ అండి. ఇక్కడ పర్యావరణం అభివృద్ధి చెందాలంటే ప్రస్తుతం పర్యావరణ సవాలు చూసినట్లయితే నీటి సరఫరా, పారిశుద్ధ్యము, విద్యుత్ శక్తి ఉత్పత్తి, పరిశ్రమల ఉత్పత్తి, ఆహార ఉత్పత్తి, ఇవన్నీ కూడా పర్యావరణ అభివృద్ధికి సవాళ్ళండి. నెక్స్ట్ ఐదవదండి, National Council of Environment Planning Coordination స్థాపించిన వారు ఎవరు? మరలా చదువుతున్నానండి, National Council of Environment Planning Coordination స్థాపించిన వారు ఎవరు? చాలా చాలా ఇంపార్టెంట్ బిట్లండి. ఆన్సర్ ఆప్షన్ ఏ ఇందిరాగాంధీ పంతొమ్మిది వందల డెబ్బై రెండు. ఆరవదండి, ప్రపంచ పర్యావరణ దినోత్సవం ఆన్సర్ ఆప్షన్ డి జూన్ ఐదవ తేదీ. ప్రపంచ పర్యావరణ దినోత్సవం జూన్ ఐదు. ఏడవదండి, ధరిత్రి సమావేశాన్ని ఏ నగరంలో నిర్వహించారు? Answer option A Bengaluru. ధరిత్రి సమావేశాన్ని బెంగళూరు సమావేశంలో బెంగళూరులో సమావేశాన్ని అయితే నిర్వహించారండి. ఎనిమిదవది, సుస్థిరాభివృద్ధి సుస్థిరాభివృద్ధి అనే భావనను తొలిసారి ఎందులో ఉపయోగించారు? ఆన్సర్ ఆప్షన్ బి కోకోయక్ తీర్మానం. కోయో కోకోయక్ తీర్మానంలో సుస్థిరాభివృద్ధి అనే భావనను తొలిసారి ఉపయోగించారండి. తొమ్మిదవది, పర్యావరణ పరిస్థితులపై మొదటి సమావేశం ఎక్కడ ఎప్పుడు జరిగింది? ఆన్సర్ ఆప్షన్ సి స్టాక్ హోమ్లో జరిగిందండి. పంతొమ్మిది వందల డెబ్బై రెండులో స్టాక్ హోమ్లో జరిగిందండి. దేని గురించి? పర్యావరణ పరిస్థితులపై మొదటి సమావేశం స్టాక్ హోమ్ పంతొమ్మిది వందల డెబ్బై రెండులో జరిగింది. పదవదండి, క్రింది వాటిలో సరికానిది గుర్తించండి. ఆన్సర్ ఆప్షన్ సి ప్రపంచ జనాభా రోజు అనేది సరికానిదండి. ఇక్కడ మనం చూసినట్లయితే ప్రపంచ అటవీ రోజు మార్చి ఇరవై ఒకటి, ప్రపంచ దరిద్ర రోజు ఏప్రిల్ ఇరవై రెండు, జల సంరక్షణ రోజు మార్చి ఇరవై మూడు. మీకు ప్రపంచ జనాభా దినోత్సవం తెలిసినట్లయితే తప్పనిసరిగా కామెంట్ అయితే చేయండి. పదకొండవదండి, సుస్థిరాభివృద్ధి ప్రక్రియకు విఘాతం కలిగించే ప్రధాన చర్య ఏమిటి? సుస్థిరాభివృద్ధి ప్రక్రియకు విఘాతం కలిగించే ప్రధాన చర్య ఏమిటి? ఆన్సర్ ఆప్షన్ డి పైవన్నీ. అంటే జనాభా పెరుగుదల, అడవుల నరికివేత, ప్రణాళిక లేనటువంటి పారిశ్రామిక రంగం అని అనేది సుస్థిరాభివృద్ధి అనే ప్రక్రియకు విఘాతం అయితే కలిగిస్తున్నాయండి. పన్నెండోది, సొసైటీ ఫర్ క్లీన్ ఎన్విరాన్మెంట్ కేంద్రం ఎక్కడ ఉంది? సొసైటీ ఫర్ క్లీన్ ఎన్విరాన్మెంట్ కేంద్రం ఎక్కడ ఉంది? ఆన్సర్ ఆప్షన్ సి ముంబైలో ఉందండి, ముంబై. పదమూడవది, పంతొమ్మిది వందల ఎనభైలో నియమించినటువంటి తిట్ట తివారీ కమిటీ. మళ్ళీ చదువుతున్నానండి, పంతొమ్మిది వందల ఎనభైలో నియమించిన తివారీ కమిటీ ఏ అంశంపై అధ్యయనం చేసింది? ఆన్సర్ ఆప్షన్ ఏ పర్యావరణ పరిరక్షణకై తివారీ కమిటీ పంతొమ్మిది వందల ఎనభైలో నియమించింది. అదేవిధంగా పర్యావరణ పరిరక్షణకై అధ్యయనం అయితే చేస్తుంది. పద్నాలుగోదండి, జిల్లాలో పబ్లిక్ హీరింగ్ కమిటీకి చైర్మన్గా ఎవరు వ్యవహరిస్తారు? ఆన్సర్ ఆప్షన్ బి జిల్లా కలెక్టర్ అండి. జిల్లాలో పబ్లిక్ హీరింగ్ కమిటీకి చైర్మన్గా జిల్లా కలెక్టర్ అయితే వ్యవహరిస్తారండి. పదిహేనవది, ప్రకృతిలో సహజ వనరులు, ప్రత్యామ్నాయ వనరులు, ఆర్థిక అంశాలు, రాజకీయాలు, సాంఘిక పద్ధతులు మధ్య క్లిష్టతర అంతర సంబంధాలను మనం అవగాహన చేసుకోవడం వంటివి ఏ ధ్యేయాలకు సంబంధించినది? చాలా చాలా ఇంపార్టెంట్ బిట్టండి. ఆన్సర్ ఆప్షన్ సి జ్ఞానాత్మక ధ్యేయాలు. జ్ఞానాత్మక ధ్యేయాలు. ఇప్పుడు మనము జనాభా విద్య అనే చాప్టర్లోకి వచ్చామండి. పదిహేను బిట్లు అయిపోయి ఇప్పుడు మరో పదిహేను బిట్లు జనాభా విద్యలో చూద్దామండి. రెండు వేల పదకొండు జనాభా లెక్కల ప్రకారము భారతదేశ జనాభా మిలియన్లలో? ఆన్సర్ ఆప్షన్ డి పన్నెండు యాభై నాలుగు పాయింట్ ఆరు ఆరు మిలియన్లు, పన్నెండు వందల యాభై నాలుగు మిలియన్ల అరవై ఆరు అండి. అదే ఓకేనండి. ఈ విధంగా మనం మిలియన్లో లెక్కించుకుంటామండి. ఇప్పుడు మనము జనాభా విద్య గురించి చూద్దామండి. మరి ఇందులో కూడా పదిహేను బిట్లు ఉంటాయి. మొదటి బిట్ చూద్దామండి. రెండు వేల పదకొండు జనాభా లెక్కల ప్రకారము భారతదేశ జనాభా మిలియన్లలో? ఆన్సర్ ఆప్షన్ డి పన్నెండు వందల యాభై నాలుగు పాయింట్ ఆరు ఆరు మిలియన్లు. రెండవదండి, రెండు వేల పది ప్రపంచ గణాంకాల ప్రకారము చైనా జనాభా మిలియన్లలో? ఆన్సర్ ఆప్షన్ ఏ పదమూడు వందల నలభై ఒకటి మిలియన్లు, పదమూడు వందల నలభై ఒకటి మిలియన్లు. మూడవదండి, రెండు వేల పది ప్రపంచ గణాంకాల ప్రకారము పాకిస్తాన్ జనాభా మిలియన్లలో? పాకిస్తాన్ జనాభా మిలియన్లలో? ఆన్సర్ ఆప్షన్ బి నూట ఎనభై నాలుగు పాయింట్ ఎనిమిది మిలియన్లు. మూడవదండి, సారీ అండి, నాలుగవది, రెండు వేల పదకొండు నాటికి ప్రపంచ జనాభా బిలియన్లలో? ఆన్సర్ ఆప్షన్ బి ఏడు బిలియన్లు, ఏడు బిలియన్లు. నెక్స్ట్ ఐదవదండి, ప్రపంచ జనాభాలో భారతదేశం జనాభా శాతం ఎంత? ప్రపంచ జనాభాలో భారత జనాభా శాతం ఎంత? ఆన్సర్ ఆప్షన్ డి పదహారు శాతం, పదహారు శాతం. నెక్స్ట్ ఆరవదండి, ప్రపంచంలోని మొత్తం భూతలంలో భారతదేశ ప్రజలు నివసిస్తున్నటువంటి భూతల శాతం ఎంత? Answer option A two point four శాతం మాత్రమే భూతల శాతం అయితే ఉందండి. కానీ జనాభా చూస్తున్నట్లయితే పదహారు శాతం ఉందండి.
ఏడవదండి, రెండు వేల ఒకటి రెండు వేల పదకొండు దశాబ్దంలో జనాభా పెరుగుదల రెండు వేల పదకొండు గణాంకాల ప్రకారం ఎంత శాతం పెరుగుదల చెందింది? ఆన్సర్ ఆప్షన్ సి పదిహేడు పాయింట్ ఆరు నాలుగు శాతం పెరగడం అయితే జరిగిందండి. రెండు వేల పద రెండు వేల ఒకటి నుంచి రెండు వేల పదకొండు దశాబ్దంలో జనాభా పెరుగుదల రేట్ అనేది పదిహేడు పాయింట్ ఆరు నాలుగు శాతం పెరిగింది. ఎనిమిదవదండి, రెండు వేల పదకొండు ప్రొవిజనల్ గణాంకాల ప్రకారము ఏ రాష్ట్రం జనాభా పరంగా మొదటి స్థానంలో ఉంది? Answer option D Uttar Pradesh, Uttar Pradesh అండి. తొమ్మిదవది, రెండు వేల పదకొండు ప్రొవిజనల్ గణాంకాల ప్రకారము ఏ రాష్ట్రం లేదా కేంద్రపాలిత ప్రాంతం జనాభా పరంగా చివరి స్థానంలో ఉంది? ఆన్సర్ ఆప్షన్ సి లక్షద్వీపులు. పదవదండి, ఒక స్త్రీ తన సంతానోత్పత్తి కాలంలో పొందినటువంటి పిల్లల సరాసరి సంఖ్యను ఏమంటారు? మరో చదువుతున్నానండి, ఒక స్త్రీ తన సంతానోత్పత్తి కాలంలో పొందిన పిల్లల సరాసరి సంఖ్యను ఏమంటారు? చాలా ఇంపార్టెంట్ బిట్ అండి. ఆన్సర్ ఆప్షన్ ఏ టిఎఫ్ఆర్ అంటారండి, టిఎఫ్ఆర్. రెండు వేల పద పదకొండోదండి, రెండు వేల తొమ్మిది గణాంకాల ప్రకారము టిఎఫ్ఆర్ ప్రకారము అధికంగా కలిగినటువంటి రాష్ట్రం ఏది? Answer option B Bihar. T F R అత్యధికంగా నమోదైన రాష్ట్రం బీహార్. పన్నెండవదండి, రెండు వేల తొమ్మిది గణాంకాల ప్రకారము తమిళనాడు యొక్క టిఎఫ్ఆర్ రేట్ ఎంత? Answer option D one point seven అండి, వన్ పాయింట్ సెవెన్. నెక్స్ట్ బిట్ చూద్దామండి. పదమూడవది, రెండు వేల ఒకటి రెండు వేల పదకొండు దశాబ్ద కాలంలో భారతదేశంలో పెరిగిన జనాభా మిలియన్లలో ఎంత? ఆన్సర్ ఆప్షన్ సి నూట ఎనభై మూడు పాయింట్ రెండు మిలియన్లు, నూట ఎనభై మూడు పాయింట్ రెండు మిలియన్లు. చాలా చాలా ఇంపార్టెంట్ బిట్లు అండి. ప్రతి ఒక్క మార్కు, ప్రతి ఒక్క అర మార్కు కూడా మీ జీవిత గమ్యాన్ని నిర్దేశించేదేనండి. ఎక్కడ డిలే చేయొద్దు. చాలా ఇంపార్టెంట్ బిట్లు అయితే మాత్రం తప్పనిసరిగా మస్ట్ అండ్ షుడ్గా వాచ్ చేయండి, తప్పనిసరిగా లైక్ చేయండి. అలా లైక్ చేయడం వల్ల మీలాంటి మిత్రులకు ఎంతమందికి వీడియో అయితే చేరుతుందండి. ఓకేనండి. పద్నాలుగవది, రెండు వేల పదకొండు ప్రొవిజనల్ గణాంకాల ప్రకారము ప్రతి వెయ్యి మంది పురుషులకు ఉన్నటువంటి స్త్రీల సంఖ్య ఎంత? ఆన్సర్ ఆప్షన్ సి తొమ్మిది వందల నలభై స్త్రీలు. పదిహేనవదండి, రెండు వేల పదకొండు ప్రొవిజనల్ గణాంకాల ప్రకారము భారతదేశంలో ప్రతి వెయ్యి మందికి గల మరణాల రేటు ఎంత?
ఆన్సర్ ఆప్షన్ డి ఇరవై పాయింట్ తొమ్మిది ఏడు. అంటే సుమారుగా వెయ్యి మందిలో ఇరవై ఒక మంది చనిపోవడం అయితే జరుగుతుందండి మరణాల రేటు ఇదండి. ఇప్పుడు విద్యలో సమాన అవకాశాలు అనే కాన్సెప్ట్ నుంచి ఒక ఏడు బిట్లు వస్తున్నాయండి. మరలా ఒక రెండు రోజుల్లో మరలా దీని కంటిన్యూషన్ మిగతా వీడియో అయితే చేస్తానండి. ఓకేనండి. మరి విద్యలో సమాన అవకాశాల్లో మొదటి బిట్టండి, దేశంలో ప్రాథమిక పాఠశాలలన్నింటికీ కనీస విద్యా సౌకర్యాలు కల్పించడానికి ప్రవేశపెట్టబడినటువంటి పథకం పేరేమిటి? Answer option B O B B. O B B కాదండి, ఓబీబీ, ఆపరేషన్ బ్లాక్ బోర్డ్. రెండవది, అనీత విద్యా కార్యక్రమం ఏ వయసు బాలబాలికల కోసం నిర్దేశించబడింది? ఆన్సర్ ఆప్షన్ ఏ ఆరు నుండి పద్నాలుగు సంవత్సరాల బాలబాలికల కోసము ఈ అనీత విద్యా కార్యక్రమం నిర్దేశించబడింది. మూడవదండి, ప్రాథమిక స్థాయి ప్రారంభ దశలో పాఠ్య ప్రణాళిక, బోధనా సామాగ్రి గిరిజన భాషల్లో అభివృద్ధి చేయాల్సినటువంటి అవసరాన్ని సూచించినటువంటి కమిటీ ఏమిటి? బోధనా సామాగ్రి, పాఠ్య ప్రణాళిక గిరిజన భాషల్లో అభివృద్ధి చేయాల్సిన అవసరాన్ని సూచించినటువంటి కమిటీ. చాలా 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 ఇంపార్టెంట్ అండి. Answer option A N P E nineteen hundred eighty six. నాలుగవదండి, హన్స్ మెహతా కమిటీ దేనికి సంబంధించింది? హన్స్ మెహతా కమిటీ దేనికి సంబంధించింది? ఆన్సర్ ఆప్షన్ ఏ స్త్రీ విద్యకు సంబంధించిందండి. హన్స్ మెహతా కమిటీ స్త్రీ విద్యకు సంబంధించింది. నెక్స్ట్ అండి, ఐదవది, విద్యా సంస్థల్లో మహిళలకు కల్పించినటువంటి రిజర్వేషన్ శాతం ఎంత? ఆన్సర్ ఆప్షన్ సి ముప్పై మూడు పాయింట్ మూడు శాతం అండి. విద్యా సంస్థల్లో మహిళలకు కల్పించినటువంటి రిజర్వేషన్ శాతం ముప్పై మూడు పాయింట్ మూడు. ఆరవదండి, భారత రాజ్యాంగంలోని ఏ ప్రకరణం ప్రకారము ఉద్యోగ నియామకాల్లో ఎస్సీ ఎస్టీలకు రిజర్వేషన్ కల్పించారు? ఆన్సర్ ఆప్షన్ బి ప్రకరణం సిక్స్టీన్ అండి. ప్రకరణం సిక్స్టీన్ ప్రకారము ఎస్సీ ఎస్టీలకు రిజర్వేషన్ అయితే ఉద్యోగ నియామకాల్లో కల్పించడం జరిగిందండి. మరి ఈ వీడియో చిట్ట చివరి పెట్టండి. భారతదేశంలో అల్పసంఖ్యాకుల శాతం సుమారుగా, భారతదేశంలో అల్పసంఖ్యాకుల శాతం సుమారుగా, దీనికి ఆన్సర్ తెలిస్తే తప్పనిసరిగా కామెంట్ చేయండి. మరి వీడియో నచ్చితే తప్పనిసరిగా లైక్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోల కోసం ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching. Me Hari signing out.